సీజనల్ వ్యాధులు ప్రబలకుండా గ్రామాల్లో వైద్య ఆరోగ్య సిబ్బంది, ఆశా ఆరోగ్య కార్యకర్తలు ఇంటింటికి క్రమం తప్పకుండా తిరిగి ప్రజల యొక్క రోగాల బారిన పడకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉన్నదని విడపనకల్లు మండలం పాలూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని మంగళవారం నాడు జరిగినటువంటి సిబ్బంది సమావేశంలో డాక్టర్లు B Arunakumari, doctor S Shivashankar Naik పేర్కొన్నారు. వర్షాలు కురుస్తున్న తరుణంలో సిబ్బంది అప్రమత్తమై ప్రజలకు వ్యాధులపై నియంత్రణపై అవగాహన కల్పించాలని, బాధ్యతతో పాటుగా సకాలంలో వారికి వైద్యం అందించి ఆర్థిక భారాన్ని కూడా తగ్గించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. వ్యక్తిగత శుభ్రతతో పాటుగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకునే లాగున ప్రతి వారానికి ఒక రోజు శుక్రవారం రోజున ప్రజలు, ముఖ్యంగా మహిళలు నిల్వ ఉన్నటువంటి నీటిని పారవేసి లేదా వడగట్టుకుని ఆ పాత్రలను, డ్రమ్ములను రెండు గంటల పాటు ఆరబెట్టి దోమగుడ్లు, లార్వాలు నశింప చేసుకుని అలాగనే అవగాహన కల్పించాలని అన్నారు. జిల్లా కలెక్టర్ వర్షాలు కురుస్తున్నటువంటి ఈ తరుణంలో మండల స్థాయి అధికారులందరూ కూడా మమేకమై గ్రామాలలో పర్యటించి ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత నిరంతరం పర్యవేక్షణ ఉన్నదని సమావేశంలో పాల్గొన్న Uravakonda division malaria sub unit అధికారి భక్తుల కోదండరాంరెడ్డి చెప్పారు. ఈ సమావేశంలోని అనంతపురం జిల్లా నుంచి కలెక్టర్ చేత బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు తీసుకున్నటువంటి అవలిగి వన్ ఏఎన్ఎం రామలింగమ్మ ఆగస్టు పదిహేనవ తేదీన మండలానికి గుర్తింపు తెచ్చి అవార్డు తీసుకున్నందుకు ఈ సందర్భంగా ఈ రోజు డాక్టర్ ఘనంగా సన్మానం చేసి ఆమె చేసినటువంటి సేవలను కొనియాడారు. అలాగే పాల్తూరు మూడో సచివాలయం స్టాఫ్ అనితా వాహిని ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ఈ భ్రమరాంబికా దేవి చేతుల మీదుగా ఉత్తమ సేవలు చేసినందుకు గాను అవార్డు వచ్చిన సందర్భంగా ఈ రోజు ప్రత్యేక సమావేశంలో పాల్తూరు గ్రామానికి ఆమె చేసిన సేవలను పలువురు కొనియాడారు. ఈ సమావేశంలో ఎంపీహెచ్ ఈఓ ఎం త్యాగరాజు, హెల్త్ సూపర్వైజర్లు డి సుధాకర్, వై యశోద మాట్లాడుతూ సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోవడానికి ఏఎన్ఎం బాధ్యతతో పనిచేసినప్పుడే ఇలాంటి జిల్లా అవార్డులు వస్తాయన్నారు. వీరిద్దరికీ అవార్డు రావడంతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కే కాకుండా విడపనకల్లు మండలానికి కూడా ప్రత్యేక గుర్తింపు జిల్లాలోని రావడం జరిగిందని వీరిద్దరి ద్వారానే సాధ్యమైందన్నారు. ఈ సమావేశంలో lab technician R Eshwar Naik, pharmacist K Ramanjanamma, staff nurse M Jayalakshmi, health అసిస్టెంట్లు Sudhakar, K Vasu, P Madhu, M L H P Subhan, B Vijaya Nirmala, Alekhya, Susheela, Mamata, Shobharani, Srinath, A N M Seethamma, C Sravani, Kalavathi, Manjula, Brindadevi, Shailaja, ఆరోగ్య కార్యకర్తలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ఉన్న వారందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఇవి ఎక్కువగా దోమల వల్ల వస్తూ ఉంది. దోమలు మనకి విపరీతంగా ఈ వర్షాకాలంలోనే ఎక్కువ అవుతాయి. ఎందుకంటే వాటి సంతతిని మురికి కాలువల్లోను, మురికి నీళ్ళలోను, నిల్వ ఉండే నీళ్ళలోను, టైర్ నీళ్ళలోను, కొబ్బరి చిప్పల్లోనూ ఎక్కువగా వాటి సంతతిని పెంచుకొని విస్తృతంగా పెరిగిపోతున్నాయి. వాటి నివారణ కోసం మనము వేపాకు పొగలను కానీ, లేకపోతే దోమతెరలను కానీ, ఏమైనా మస్కిటో కాయిల్స్ కానీ యూజ్ చేసుకుని వాటి నివారణ కోసం మనము అందరము వాడుకోవాలని మనవి చేస్తున్నాను. దోమ కాటు వల్ల మలేరియా జ్వరాలు వస్తున్నాయి, డెంగ్యూ జ్వరాలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పట్లో ఈ ఈ సీజన్లో డెంగ్యూ జ్వరాలు ఎక్కువ అవుతున్నాయి. దానికి చాలా జాగ్రత్తగా మలేరియా కిట్లు దగ్గర పెట్టుకొని, అలాగే డెంగ్యూ కిట్లు కూడా దగ్గర పెట్టుకొని జ్వరం సర్వే, ఫీవర్ సర్వే చేయాలని మన ఏఎన్ఎంకి, ఆశా వర్కర్లకి, ఎమ్మెల్యేలకి అందరికీ చెప్పడం జరిగింది. అందరూ చేస్తున్నారు. మన పాల్తూరు గ్రామంలో మన పాల్తూరు పిఎస్సి తరఫున మనకి ఇంతవరకు ఎక్కడే కానీ డెంగ్యూ పాజిటివ్ కేసులు రాలేదు. అది చాలా మంచి మంచిదిగా గుర్తించడం జరుగుతుంది. అలాగే మనకి మలేరియా కేసులు కూడా ఎక్కడ నమోదు అవ్వలేదు. ఎక్కడైనా నమోదు అవుతే మనకి పిఎస్సి దృష్టికి తీసుకుని వచ్చి దానికి మనం ట్రీట్మెంట్ వాళ్ళకి మంచిగా జరిగే దిశగా ముందుకు వెళ్ళాలని మనవి చేసుకుంటున్నాను. అలాగే దోమ దోమల వల్లే కాకుండా ఇంకా నీళ్ళ ద్వారా, ఆహారం ద్వారా కూడా జ్వరాలు వస్తున్నాయి. దానికి మనము కలుషితమైన ఆహారము, కలుషితమైన నీళ్లు తీసుకోకుండా దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే మన పిఎస్సి తరఫున మన పిఎస్సి పరిధిలో ఉన్న గ్రామాలకన్నిటికీ తెలియజేయాలని ఒక ఆశా వర్కర్గా కావచ్చు, ఎమ్మెల్యేస్పీగా కావచ్చు, ఏఎన్ఎంగా కావచ్చు, మన సూపర్వైజర్ స్టాఫ్గా కావచ్చు, డాక్టర్గా కావచ్చు, జనాల్లో విస్తృతంగా ఈ నీళ్లు ద్వారా వస్తున్న జ్వరాలు అయితే ఏమైతే ఉన్నాయో టైఫాయిడ్ కావచ్చు, ఇంకా గ్యాస్ట్రిక్ ఫీవర్స్ కావచ్చు, ఎంట్రిక్ ఎంట్రిక్ ఫీవర్స్ కావచ్చు, ఇలాంటి జ్వరాలు రాకోకుండా ఉండడం కోసం మనము జాగ్రత్తలు తీసుకోవాలా. నీళ్లు వేడి చేసి చల్లార్చిన నీళ్లు తాగాలని ప్రతి ఒక్కళ్ళు వేడి
పెళ్లి వీడియో ఎట్లా తీస్తావో ఆ టైప్లో తీ.
సరే ప్రతి ఒక్కళ్ళు వేడి నీళ్లు వేడి చేసుకుని చల్లార్చిన నీళ్లు తాగాలని, అలాగే ఆహారం పైన దోమలు వాలకుండా ఫ్రైడే ఫ్రైడే నీట్గా చేసుకుంటే సాధ్యమైనంత వరకు మనము వీటిని నిర్మూలించవచ్చు. ఎక్కడైనా కానీ నీళ్లు కలుషితమైన చోట్ల వస్తున్నారు. అలాగే తర్వాత వాటికి ఏమన్నా డౌట్ వస్తే గిన మళ్ళీ ఇంకోసారి ఫ్రైడే కూడా చేస్తున్నారు. అలాంటివి మనము ఎక్కువగా ఉధృతంగా మనము వాటర్ టెస్టింగ్ చేసి అలాంటివి ఎక్కడైనా కంటామినేషన్స్ కనిపిస్తే వాటిని ఆపాలని మనవి చేసుకుంటున్నాను. దానివల్ల మనము చాలా వరకు అన్ని రోగాలని ఆపవచ్చు. కొన్ని చోట్ల ఎక్కడన్నా కానీ మీకు తెలిసిన చోట ఓపెన్గా ఎవరన్నా పాయిఖానాలకు వెళ్తే గిన వాళ్ళకి మోటివేట్ చేయండి. ఓపెన్గా పాయిఖానాలకు వెళ్ళకోకుండా వాళ్ళకి మరుగుదొడ్లు వాడుకోవాలని చెప్పండి. మీకు తెలిసిన ఎవరన్నా అలాంటివి చేస్తామంటే చెప్పండి. దానివల్ల కూడా ఎక్కువగా నీళ్లు కలుషితం అవ్వడము, మురికి కాలువల దగ్గర ఎక్కడన్నా కానీ పైప్ లీక్లు ఏమన్నా ఉన్నా కానీ పైప్ లీకేజ్లు అలాంటివి ఏమన్నా ఉంటే వాటిని మన పంచాయతీ దృష్టికి తీసుకెళ్ళి సెక్రటరీతో దానిని క్లియర్ చేయించాలని మీకు మనవి చేసుకుంటున్నాను. ఎలాగైనా కానీ మన పిఎస్సి దోమ కాటు, మన పిఎస్సి పరిధిలో ఉన్న గ్రామాలన్నీ దోమ కాటుకు గురయ్యి జ్వరాలు రాకోకుండా, అలాగే కలుషిత నీరు, కలుషిత ఆహారం ద్వారా జ్వరాల బారిన పడుకోకుండా మనము అందరము రక్షించుకోవాలని నేను మీకు అందరికీ మనవి చేస్తున్నాను. ఓకే.